ఇంటింటికి సేవ లక్ష్యంతో కూటమి ప్రభుత్వం ముందుకు సాగుతోందని మంత్రి నాదెండ్ల మనోహర్ అన్నారు. విజయవాడ విద్యాధరపురంలోని చౌక దుకాణాల్లో ఆకస్మిక తనిఖీలు నిర్వహించిన మంత్రి కొత్త రేషన్ విధానం అమలుపై ప్రజల అభిప్రాయాలను తెలుసుకున్నారు. డీలర్లు ఇచ్చే బియ్యం నాణ్యతపైన ఆరా తీశారు. వృద్ధ దంపతుల ఇంటికి వెళ్లి స్వయంగా రేషన్ సరుకులు అందించారు. ప్రతి నెల 1 నుంచి 15వ తేదీలోగా ఉదయం సాయంత్రం వేళల్లో రేషన్ షాప్ నుంచి లబ్ధిదారులు వారికి అనుకూలమైన సమయంలో సరుకులు తీసుకోవచ్చన్నారు. 3 రోజుల్లోనే 6 లక్షల మందికి ఇంటి వద్దనే సరుకులు అందజేసినట్లు తెలిపారు.
29,760 షాపుల ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా 62,14,000 కార్డు కుటుంబాలకి మేము సరుకులు ఈ రోజున పూర్తి చేయగలిగాం. అంటే సుమారు 42.14% ఈ 3 రోజుల్లోనే వాళ్ళకి రేషన్ సరఫరా చేయగలిగాం. ఈ గతంలో ఎప్పుడు కూడా ఇటువంటి కార్యక్రమం జరగలేదు. ఇంటింటికి కూడా వెళ్ళి ఎవరైతే వృద్ధులు 65 సంవత్సరాలు నిండిన వారు ఉన్నారో, ఎవరైతే ప్రభుత్వం నుంచి దివ్యాంగులుగా పెన్షన్లు తీసుకుంటున్నారో దాదాపు 15,74,000 మందికి రాష్ట్ర వ్యాప్తంగా సరుకులు అందించే విధంగా మేము ఏర్పాట్లు చేశాం. ఈరోజు ఆ సంఖ్య కూడా దాదాపు 6 లక్షలకి చేరింది. రేపటికల్లా ఇంకొక 6 లక్షలు పూర్తి చేసుకుని ఖచ్చితంగా ఆ కార్యక్రమాన్ని కూడా ఎక్కడ పొరపాటు లేకుండా ఈ కార్యక్రమం చాలా అద్భుతంగా ప్రజల్లోకి తీసుకెళ్తున్నాం.